ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ సిద్ధాంతకర్తగా ప్రాధాన్యత ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి వర్ధంతి నేడు. తెలంగాణ ఉద్యమానికి ప్రాణం పోసిన ఆచార్య జయశంకర్ విద్యావేత్తగా, ఉద్యమకారుడిగా, తెలంగాణ కోసం జీవించిన నేతగా గుర్తింపు పొందారు. ఈయన జీవిత విశేషాలు చూసినట్టయితే, వరంగల్ జిల్లా గన్పూర్ మండలం అచ్చంపేట గ్రామంలో 1958లో ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి ఎంఏ ఆర్థిక శాస్త్రం పూర్తి చేశారు.
తర్వాత ఆర్థిక శాస్త్రంలో డాక్టరేట్ బర్మింగ్హామ్ యూనివర్సిటీ నుంచి పూర్తి చేశారు. అతను ప్రొఫెసర్ జీవితాన్ని సిటీ కాలేజ్ ఆఫ్ హైదరాబాద్లో ప్రారంభించారు. అనంతరం కాకతీయ యూనివర్సిటీ తొలి వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. విద్యారంగంలో అత్యున్నత పదవులు నిర్వహించారు. జయశంకర్ చిన్నప్పటి నుంచే తెలంగాణ విభజన కోసం పోరాడారు. 1952లో జరిగిన ముల్కీ ఉద్యమంలో పాల్గొన్నారు.
1969లో జరిగిన తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఉద్యోగ జీవితం చూసినట్టయితే, ప్రొఫెసర్గా కాలేజ్ ఆఫ్ హైదరాబాద్లో జీవితాన్ని ప్రారంభించి అనంతరం కాకతీయ యూనివర్సిటీ తొలి వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. విద్య కోసం విద్యార్థి, హక్కు కోసం ఉద్యమం అనేది ఈయన నినాదం. జయశంకర్ తెలంగాణ వెనుకబాటుతనాన్ని గణాంకాలతో సహా చరిత్రతో, ఆర్థిక విశ్లేషణతో చక్కగా వివరించారు. ఆయన వాదన తెలంగాణ ప్రజల దుస్థితిని తేటతెల్లం చేసింది. 2011 జూన్ 21న ఆయన అనారోగ్యంతో మృతి చెందారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ఆయన సేవలకు గుర్తుగా జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విద్యాలయం ఏర్పాటైంది.